చెప్పు సరిగ్గా, సరిగ్గా చెప్పు.
Happy to
happy to బా. ఇంకోసారి చెప్పు.
Happy to
Thank you Hasini. Welcome అని చెప్పాలి కదా, welcome అమ్మా అనాలి కదా, welcome చెప్పు.
Engama.
ఇంకమ్మా.
తేజమ్మ బంగారం, many many happy returns of the day తల్లి. గాడ్ బ్లెస్ you అమ్మా. నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో అందరూ, మీ భర్త, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో చాలా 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 హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you తల్లి.
Tejamma, wish you many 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 more happy returns of the day. God bless you Teju. నిండు నూరేళ్ళు చల్లగా, నిండు నూరేళ్ళు ముత్తైదుగా, పిల్ల పాపలతో హ్యాపీగా, అష్ట ఐశ్వర్యాలతో మంచిగా ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తేజు తల్లి. ఈ రోజుని ఇంకా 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 స్పెషల్గా నువ్వు సెలబ్రేట్ చేసుకోవాలని, చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Once again wish you many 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 more happy returns of the day. God bless you తల్లి.
Hi friends, welcome back to my channel Teju house maker. అందరికీ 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 నా వీడియోస్ చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి అండ్ మా రిలేటివ్స్కి, అమ్మకి, తమ్ముడికి, మా ఆయనకి, ప్రతి ఒక్కరికి విష్ చేసిన, నన్ను నా బర్త్డే రోజు విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అనమాట. చాలా అంటే చాలా thanks. ఇంతకుముందు నేను కొన్ని వాయిస్ క్లిప్స్ అయితే యాడ్ చేశాను కదా, అదేంటంటే నాకు ఆ బ్లెస్సింగ్స్ వినగానే అచ్చం మా అమ్మ నా బర్త్డే రోజు కానివ్వండి, నాకు బర్త్డే రోజు అనే కాదు ప్రతిరోజు మా అమ్మ నన్ను అలానే బ్లెస్ చేస్తుంది అని అయితే నాకు హార్ట్ టచింగ్గా అనిపించింది అనమాట. అంటే మా అమ్మ నాకు విష్ చేసినట్టే అనిపించింది. వాళ్ళు స్పెషల్గా నాకు వాయిస్ పంపించి అంత మంచిగా, అది నైట్ 12కే నాకు ఆ విషెస్ అయితే నాకు వచ్చేసాయి అనమాట. సో చాలా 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 హ్యాపీ అనిపించింది. సో నేను ఆ వాయిస్ క్లిప్స్ అయితే నేను అక్కడ యాడ్ చేశాను అనమాట. మా అమ్మ కూడా సేమ్ అచ్చం అలానే, కాకపోతే మా అమ్మకు మెసేజ్ టైప్ చేయడం, వాయిస్ రికార్డ్ ఇలాంటివి ఏం తెలియదు అనమాట. సో అందుకని మా అమ్మ బ్లెస్సింగ్స్ లాగే నాకు అనిపించాయి. అందుకనే నేను ఆ వాయిస్ క్లిప్స్ అయితే నేను యాడ్ చేశాను. నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అనమాట.
ఎలా అంటే చెప్పలేను అది మాటల్లో. సో అంత thanks చెప్పుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు హెల్త్ అనేది సరిగ్గా లేదు, అయినా కూడా నాకు మంచి జోష్ వచ్చిందనమాట. నేను అంతమంది వాట్సాప్లోనే నియర్లీ నాకు 150 మెంబర్స్ దాకా విష్ చేశారు. ఇంకా యూట్యూబ్లో అయితే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే నన్ను విష్ చేశారు. యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే నా పోస్టులు ఎవరైతే పెట్టారో వాళ్ళ పోస్టుల కింద కూడా కామెంట్స్ పెట్టారనమాట. సో అందరికీ పేరు పేరున, ఒక్కరని కాదండి చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి thanks అనమాట. నేను స్పెషల్గా ఒక్కొక్కరిగా నేను thanks చెప్పలేకపోయాను, అంతమంది విష్ చేశారు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, వాట్సాప్లో అండ్ యూట్యూబ్లో. అసలు చెప్పలేను అనమాట, వాళ్ళకు రిప్లైస్ ఇవ్వడానికి కూడా నాకు టైం సరిపోలేదు. మెయిన్లీ నాకు హెల్త్ సహకరించలేదు. సో ఎవరికైతే నేను thanks అని రిటర్న్ నేను మెసేజ్ చేయలేదు అందరికీ సారీ. అండ్ నిజంగా నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, అందరికీ thank you so much. So ఇక్కడైతే మేము టెంపుల్కి వచ్చేసామన్నమాట. అప్పటికి కూడా నాకు హెల్త్ అనేది సరిగ్గా లేదు, అయినా మా ఆయన మా అమ్మ ఫోర్స్ మీద టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ ఎందుకు నేను హాసిని అలా చూపిస్తున్నా అంటే పెద్ద విగ్రహం అండి. మా ఊరి అంటే మేమున్న ప్లేస్లోనే ఉంటుంది పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం. దీని తర్వాత ఇంకొకటి ఎలంకలో ఉంది. ఎలంకలో దీనికంటే కొంచెం చిన్నదే, ఇక్కడ చాలా పెద్ద విగ్రహం అనమాట. సో హాసిని అయితే అక్కడ పాదాలు ఆ గద అంతా చూసి భయపడింది అనమాట, ఎవరో ఉన్నారు నిజంగానే అన్నట్టు. సో తనైతే నేను ఎత్తుకున్నాను, నాకు పూజ చేయడానికి కూడా వదలలేదు అది. దాని తర్వాత కొంచెం అరిచి కిషన్ దగ్గరే కూర్చోబెట్టేశాను. అది చూస్తుంది, భయపడుతుంది, అరుస్తుంది. ఆ కాలు అంటే పెద్ద పాదం కనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పి తన్ని చూసి భయపడింది అనమాట. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్ళాము, టెంపుల్లో పూజారి గారు అయితే లేరనమాట. అండ్ ఇంతకుముందు ఆంజనేయ స్వామి టెంపుల్ కంటే వెళ్ళక ముందు ఒక అమ్మవారి గుడికి అయితే వెళ్దాం అనుకున్నాము. అక్కడ కూడా క్లోజ్ చేసేసింది. అంటే మేము కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట, 12:30 ఆ టైం అవుతుంది. సో అందుకని చెప్పి క్లోజ్ చేశారు. ఇంకా మళ్ళీ ఈవినింగే కదా ఓపెన్ ఉంటుంది, సో అంతలోపే చేసుకుని వెళ్దామని అయితే ఇక్కడైతే ఒక హ్యాపీ ఏంటంటే మా చేతుల ద్వారా ఆంజనేయ స్వామి విగ్రహానికి అయితే మేము పూజ చేసామన్నమాట. అది హ్యాపీ అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా హాసిని ఫేసు ఫుల్గా భయపడుతుంది. నేను కిషన్ మీద అలా కూర్చోబెట్టేశాను. ఇంకా పూజ చేద్దామని అయితే ఇంకా మా ఆయన్నే చేయించాను, మా ఆయనే చేశారు పూజ అయితే.
చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ కింద చూస్తున్నారా, పెద్ద పెద్ద తేనెటీగలు అనమాట. కొరికితే అవి ఒక 10 ఈగలు కొరికాయంటే ప్రాణాలు పోతాయి, అలాంటి తేనెటీగలు అనమాట. కాకపోతే పైన కట్టుంది, అవి కిందకేం పడవు. కాకపోతే చనిపోయినవి అలా కింద పడిపోయినాయి అనమాట. అవి అయితే బ్రతికి లేవు. అందుకనే కొంచెం ధైర్యంగా వెళ్ళి పూజ అయితే చేసుకున్నాము. ఒకటి కూడా బ్రతికి లేవు, అవి పైన కట్టుంది, దాన్ని కూడా నేను చూపిస్తాను. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అనమాట. ఒక్క దెబ్బకే ఏం కోరుకున్నారో ఏమో మా ఆయన, కానీ ఒక్క దెబ్బకే టెంకాయ అలా టచ్ చేయగానే పగిలిపోయిందనమాట. సో ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇది నేను అమ్మవారి గుడికి వెళ్ళాలని అనుకున్నా. అండ్ ఇక్కడ హాసిని బర్త్డే రోజు వెళ్ళాం కదా, మా ఇంటి పక్కనే ఉంటుంది దేవస్థానం అని అయితే అక్కడికి వెళ్దాం అనుకున్నా. ఎందుకో మరి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలనో ఏమో, మా ఇంకొక టెంపుల్కి వెళ్దామని చెప్పాము, అక్కడైతే క్లోజ్ చేసింది. ఇంకా మళ్ళీ వెళ్తే అక్కడ కూడా క్లోజ్ చేసింది. మా చేతుల ద్వారా ఆంజనేయ స్వామికి పూజ చేయాలని రాసిందో ఏమో. అది ట్యూస్డే రోజు ఆంజనేయ స్వామికి కొంచెం స్పెషల్ కదా, సో అది ఇంకొంచెం హ్యాపీ అనిపించింది. సో అక్కడికే వెళ్ళేసి పూజ చేసుకుని వెంటనే ఇంటికి వెళ్ళిపోయాము. నాకైతే ఫుల్ టైట్గా ఉందన్నమాట, కానీ ఓపిక తెచ్చుకొని మరి అక్కడ టెంపుల్ దాకా అయితే వెళ్ళొచ్చాము. ఇంకా మా ఆయన అయితే ఫినిష్ చేస్తున్నారు పూజ. దాని తర్వాత నేను కూడా చేశాను. పిల్లలతో చేద్దామంటే హాసిని ఫుల్గా భయపడుతోంది. ఆ పెద్ద పెద్ద పాదాలు చూసి, పెద్ద విగ్రహాన్ని చూసి చాలా భయపడింది అనమాట పాపం. ఇంకా అందుకని తనతో చేయించలేకపోయాను. వన్స్ అగైన్ అందరికీ నిజంగా చాలా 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 thanks అండి. అందరూ చాలా బాగా విష్ చేశారు, చాలా హార్ట్ఫుల్గా విష్ చేశారు. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అందినందుకు చాలా thanks. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎంత మంచిగా బ్లెస్ చేశారంటే, ఇంకొక మా అదే నేను ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టాను కదా ఛానల్స్ని, మల్లికా వంటలు అండ్ లియోరా అని చెప్పి, వాళ్ళైతే స్పెషల్గా వాళ్ళ లైవ్స్ కూడా నా పేరే పెట్టి నా తమ్నేలే పెట్టి చేశారనమాట లైవ్స్. సో అక్కడ కూడా వాళ్ళ లైవ్స్కి వెళ్ళినా కూడా అందరూ happy birthday అనే విష్ చేశారు. సో వాళ్ళకి కూడా thanks. వాళ్ళు ఆ లైవ్స్లో వచ్చిన వాళ్ళు నా ఛానల్ చూస్తారో లేదో నాకు తెలీదు, కాకపోతే అందరికీ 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 thank you అనమాట. చాలా చాలా thanks. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత పెద్ద విగ్రహము, చాలా పెద్ద విగ్రహం అండి. ఒకవైపు లక్ష్మణుడు, ఇంకోవైపు రాముడు కూర్చోబెట్టుకుని ఉన్నారనమాట. ఇంకా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. టెంపుల్లోకి వెళ్దాము, ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని అయితే ఇంకా కిందకు వచ్చేసాము.
ఇక్కడ చూడండి ఈగలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. అంటే బ్రతికి లేవు కాబట్టి సరిపోయింది, లేదంటే నాకు చాలా భయం వేసింది అవి బ్రతుకున్నాయేమో. కొరికాయంటే దాంట్లో ఉన్న ముళ్ళు ఉండిపోతుందన్నమాట కాల్లోనే. ఎక్కడ కొరికితే అక్కడ అలానే ఉండిపోతుంది, దాన్ని మళ్ళీ తీయించుకోవాల్సి వస్తుంది, అంతగా ఉంటాయి అవి. ఒకసారి నేను వీడియో కూడా పెట్టాను, పెద్ద పేరీగ తేనెటీగలు కొరికి మా కుక్కపిల్ల చనిపోయిందని. సో అలాంటివి అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బా చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం. మేబీ చాలా ఊర్లలో ఉండొచ్చు ఇలాంటిది, బట్ మా ఊర్లో అయితే స్పెషల్ అనమాట ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. ఇలాంటిదే ఇంకొంచెం ముందుకుంది, చెప్పాను కదా అప్పుడే, యలహంకలో ఉంది అది, దీనికంటే కొంచెం చిన్నది. ఇక్కడ ఇది టెంపుల్ అనమాట. సో గణేష్ అని చూడగానే కిషన్ ఇంకా గుంజులు తీయడం స్టార్ట్ చేశాడు. పిల్లలకి ఇది నేర్పించడం బెస్ట్ అండి. ఆంజనేయ స్వామి అంటే గణేష్ దగ్గరికి వచ్చి గణేష్ దగ్గర గుంజీలు తీయాలి, అది తెలిసిందే కదా. ఏదైనా తప్పులున్నా లేకపోతే ఫస్ట్ గురువు కాబట్టి ఏదైనా తప్పులు ఉంటే, నా చదువులో ఏమైనా లోటుపాట్లు ఉంటే నన్ను క్షమించు అని చెప్పి గణేష్ దగ్గర గుంజలు తీయడం. సో అది మంచిదన్నమాట నేర్పించడం అయితే. ఇంక ఇక్కడ కిషన్ అయితే ఫుల్ షేకింగ్, కెమెరామెన్ మా కెమెరామెనే సర్లేరు నాకెందుకో, అలా షేక్ చేస్తూనే ఉంటాడు కెమెరాను ఒక్క చోట పెట్టకుండా. ఇంక ఇక్కడైతే దర్శనం చేసుకున్నాము. తనైతే ఇంకా నేను వీడియో తీస్తానని అయితే వెళ్ళాడు, కాకపోతే అది తనకి తీయడం రావట్లే, ఫుల్గా షేక్ చేస్తున్నాడు పాపం మొబైల్ని అయితే. ఇక్కడ సీతారాములు ఉన్నారు. ఇంక ఇక్కడైతే మేము రిటర్న్ అయిపోయాము ఇంటికి. నాకు వాయిస్ ఇవ్వడానికి కూడా ఓపిక లేదండి. నా వాయిస్లో జోష్, ఇంత జోష్గా మాట్లాడుతున్నానంటే దానికి కారణం నన్ను విష్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్, నా రిలేటివ్స్, నా ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ, ఫేస్బుక్ ఫ్యామిలీ, ఇలా అందరి వల్ల అనమాట. చాలా జోష్ అయితే. నాకు ఫస్ట్ విష్ చేసిందంటే నా తమ్ముడు. 12కే కరెక్ట్గా నాకు మెసేజ్ వచ్చేసింది. అది నేను నెక్స్ట్ డే చూసుకున్నా, బర్త్డే రోజు చూసుకున్నాను. సో అది కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో అందరూ చాలామంది విష్ చేశారు, మా అమ్మ విష్ చేసింది, నా తమ్ముడు, మా ఆయన, అందరూ కరెక్ట్గా 12 కరెక్ట్గా నాకు విషెస్ వచ్చాయన్నమాట. సో అది హ్యాపీ. మా అమ్మ అయితే నన్ను డిస్టర్బ్ అనుకోలేదన్నమాట పాపం. సో నాకు హెల్త్ బాగాలేదని చెప్పి నైట్లో కాల్ అయితే చేయలేదు, చేసినా నేను లిఫ్ట్ చేసేదాన్ని కాదు. సో మా అమ్మ నా హెల్త్ గురించి ఆలోచించింది. ఇంకా thank you so much ప్రతి ఒక్కరికి, రియల్లీ హార్ట్ఫుల్గా thank you. And ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.